Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలంలోని వాలంటీర్ల సేవా పురస్కారాలలో పాల్గొన్న ఎంఎల్ఏ శెట్టిపల్లి రఘురామిరెడ్డి దువ్వూరు మండలంలోని 23 పంచాయతీలకు గాను 15 సచివాలయాల్లోని 259 మంది వాలంటీర్లకు సేవా పురస్కారాలను అందజేశారు. అందులో 252 మందికి సేవామిత్ర 15,000, ఒక్కొక్కరికి 5 మందికి సేవారత్న 30,000, ఇద్దరికి సేవా వజ్ర 45,000 సేవా పురస్కారాల వాలంటీర్లను ఘనంగా సన్మానించి ఎమ్మెల్యే చేతుల మీదుగా పురస్కారాలు అందజేశారు. స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సుగుణశ్రీ, ఎంపీపీ కనాల జయచంద్రారెడ్డి, మండల కాన్వే చిరాకి భాష, సర్పంచ్ చాంద్రాయుడు మరియు మండల వైసీపీ నాయకులు, వాలంటీర్లు పాల్గొన్నారు.
మరి మనం చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రిగా ఎన్నికైనప్పటి నుంచి
యనమల ప్రసాద్. రఘుడు టంగుటూరు, చింతకుంట 2.
ఒక్క నిమిషం మేడం.
కేవలం పేరు మాత్రమే వాలంటీర్స్, కానీ వాళ్ళకున్న హక్కులు ఒకటే మనం చేస్తాం. ఈరోజు శాసనసభ్యుడిగా నేను కానీ, ఎంపీపీగా కానీ, సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎవరికైనా పెన్షన్ ఇవ్వాలంటే మీరు అనుమతి ఇవ్వాల్సిందే. మీరు అర్హత ఉంది నాకు చెప్తేనే ఇవ్వాలి. మీరు అమ్మఒడి అంటే ఆ పిల్లలు చదువుతున్నా లేదా, తల్లి అకౌంట్లో డబ్బులు పడాలంటే మీరు శాంక్షన్. ఆ చేయూత ఏ గ్రూపులో ఎవరున్నారు, వాళ్ళకు 2019 ఏప్రిల్ 14 ముందు ఆ గ్రూపులో ఎన్ని లక్షల రూపాయలు బాకీ ఉందో ఆ యొక్క పట్టీలు నీ లెక్క మీరు చెప్పాలి. విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, మనం కొన్ని వేల ఇళ్ల స్థలాలు ఇచ్చాము, కొన్ని వేల ఇల్లు కట్టిస్తున్నాం. మాకు ఎవరో చెప్పించడం జరుగుతుంది. మీరు ఏం చెప్తే అదే సంతకం పెడుతున్నాం, అధికారులు కూడా అదే స్థలాలు కానీ ఇల్లు కానీ క్షేత్రస్థాయిలో మీరే న్యాయం చేస్తారు. మీరు ఒకటి చెప్పండి, జగన్మోహన్ ఒకటే చెప్తున్నాడు, మీ ఇంటికి మేలు జరిగి ఉంటే, మీ ఇంటికి మేలు జరిగి ఉంటే మీరు నాకు ఆశీర్వదించండి. చంద్రబాబు కంటే నేను మేలు చేశాను మీ కుటుంబానికి, మీ గ్రామానికి అంటే కదా మీరు నాకు ఆశీర్వదించండి. ఓపెన్గా చెప్తున్నాడు.
మరి ఆ యొక్క అడగాల్సిన బాధ్యత ఈరోజు మీ ముందుంది, మీ ముందు మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఖచ్చితంగా దాన్ని కాపాడండి. మీకు మంచి పేరు ఉంది. ఎందుకంటే 3,000 రూపాయలు చేతిలో పెడితే తెల్లవారుజామున ఆ మనుషులు పాపం బయటకు వచ్చి ఎంత సంతోషపడతారో చెప్పండి. ఎవరికైనా 1 రూపాయలు దానం చేస్తే కూడా అబ్బా నమస్కారం వెళ్ళిపోతాడు. 3,000 చేతికి ఇస్తే కన్నా వాడు ఎంత సంతోషంగా ఉండి ఎంత దీవిస్తారో చెప్పండి. ముసలి దేవుళ్ళు మీకు అండ, వాళ్ళ దేవుడే ఈరోజు జగన్మోహన్ రెడ్డి శ్రీరామ రక్ష. ఇంతకుముందు చంద్రబాబు 33 లక్షల మందికి ఇచ్చేవాడు పెన్షన్, అది 1,000 రూపాయలతో. ఈరోజు 64 లక్షల మందికి అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇస్తున్నాడు.